Tasty tasty egg rice చేసుకుందామా? పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు. రైస్ ఇలా ఒక ప్లేట్లో ఇలా వేసేసుకొని ఉండనివ్వాలి. టూ ఎగ్స్ తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లో ఇలా కొట్టి పోసుకోవాలి. ఇలాంటి ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మనం పగలు కొట్టుకున్న ఎగ్స్ ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి. వేసి మళ్ళీ కలపాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసేసుకోవాలి. వేసి హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బాగా కలపాలి. అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి. కలపాలి. ఇప్పుడు ఇంకా కొద్దిగా కారపొడి వేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉండడానికి కారం వేసుకోవాలి. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రైస్ను వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలపాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుకుంటే రైస్ మెత్తగా అవుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. వేసి ఒకసారి కలపాలి. ఇప్పుడు మన ఎగ్ రైస్ రెడీ. ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేది. టెంపరేచర్. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో ఇలా సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈజీగా ఎగ్ రైస్ చేసుకోవచ్చు.